నీ చేతి కింద మెదుగుతారు, పిల్లలు పెళ్ళిళ్ళు అయితే మంచిగా ఉంటారు అంటే, ఈ సిటీలో నేను పెట్టలేను, పల్లెటూరులో ఉండి వచ్చిన కదా, నాకు సిటీలో బిజినెస్ చేయాలంటే అంత నాకు అంత ఓపిక లేదన్నాడు. అన్నాక మా వాళ్ళందరూ ఏం కాదు ఒక ఐదారు రోజులు అట్లా కొత్త అయితే తర్వాత ప్రాక్టీస్ అయిద్దని అంటే చిన్నగా ఎట్లనో వాళ్ళు వీళ్ళు అనగా షాప్ పెట్టిండు ఎల్బీ నగర్నే, మన సుదర్శన్ రెడ్డి దాంట్లో. మేము వచ్చిన కాంచి ఎల్బీ నగర్నే శాతవాహన నగర్నే కిరాయికి ఉంటున్నాం. వన్ ఇయర్ షాప్ పెట్టినాం. వన్ ఇయర్ అయినాక ఇక ఆయన ఇక్కడ వాతావరణం, ఆయన పల్లెటూరులో పెరిగిన వాతావరణం ఇంకా ఆయనకు నచ్చక ఏమైంది, నేను నడిపించలేనని షాప్ తీసేసిండు. ఇక షాప్ తీసేస్తే మనకి ఎట్లుంటుంది, ఆడవాళ్ళకు ఆస్తులు లేవు, పాస్తులు లేవు. ఒక నూట యాభై గజాల జాగ మాత్రం ఎల్బీ నగర్లో ఉన్నది, అంతే, ఇక మాకేం లేదు. ఇక నేను మూడో తరగతి చదివినో నాలుగో తరగతి చదివినో చదువు కూడా నాకు తెలియదు. తొమ్మిది సంవత్సరాలకే మ్యారేజ్ చేసిండ్రు. ఆ ఇరవై ఒక్క సంవత్సరాలకే నలుగురు బాబులు పుట్టిండ్రు. అంతా జీవితం అంతా అస్తావ్యస్తంగా ఉన్నది. ఈయన విశ్వామిత్రుని కోపం. ఇక ఎట్లుంటుంది నా బతుకు, సిటీకి తీసుకొచ్చి ఈడ వేసిండు. ఇక మాకు ఏం చేయాలనో తెలియదు. అయోమయం జగన్నాథంలో ఉన్నా నా బతుకంతా. ఎట్లా అని ఇక ఆలోచించుకుంటున్నా. నేను జాబ్ చేద్దామంటే నాకు చదువు లేదు, ఇది చదువు లేనిది ఏం జాబ్ చేస్తా అని ఇట్లా పరేషాన్గా ఉన్నా. ఉంటుంటే ఇక పక్కోళ్ళు ఆమె అన్నది కదా, అమ్మ చార్మినార్ పోయి చీరలు తెచ్చుకొని అమ్ముకోరాదా నువ్వు అన్నది. నా చదువు లేదు, సంజ లేదు, మా చేతిలో పైసలు కూడా లేవు, చార్మినార్ పోయి చీరలు ఏంది అని అంటే, ఒకరోజు నేను వస్తా చూపిస్తా షాపు, ఒక నాలుగు మూడు వేలు జమ చేసుకో పెట్టుకో అన్నారు. ఇదేందో బాగానే ఉంది కదా, మనం ఏదో మొగోళ్ళు చేయకపోతే ఆడవాళ్ళన్నా చేసి పిల్లలను పోషించుకోవాలి కదా అలా అనుకొని ఒక అడుగు వేసిన, వేసి పోయి తెచ్చినాం. ఒకటే రూము, చిన్న కిచెన్. ఇక ఆడవాళ్ళు వస్తుర్రు చూస్తుర్రు, ఒకళ్ళు తీసుకుంటుర్రు ఒకళ్ళు తీసుకుంటూ లేరు. ఈ మొగ ఆయన ఇంట్లో కూర్చున్నాడు కదా, ఇక కూర్చొని మనం ముచ్చట్లు వింటే మొగోళ్ళకి ఎట్లుంటుంది, చిర్రాకు వస్తుంది. ఇక వాళ్ళు పోగానే తిట్లు మొదలు పెట్టేది, నువ్వు ఇంతసేపు గంట సేపు కూర్చున్నావు, ఒక చీర పోయిందా, ఇక నువ్వు చేసినట్టే ఉంది, బాగుపడ్డట్టే ఉంది అని ఇక కోపగించింది. ఇది ఎక్కడ బాగోదరా, ఆయన చేయడు నన్ను చేయనీయడని ఆ బాధపడకుండా ఇక మాట పడాలంటే మనకు రేషం ఉంటుంది. నాకు కష్టపడి మాటలు పడాలంటే నా మొదటి నుంచి నేను నా జీవితం అట్లుంటుంది. ఏ పోనీలే ఇక ఆయన ఇష్టం లేనప్పుడు ఎందుకని ఆ బిల్లు చూపించి పక్క వాళ్ళకి ఇక వచ్చిన కాడికి తీసుకోరి, మా సేటుకి ఇష్టం లేదని బంద్ చేసిన. ఏం చేయాలి మరి, చదువు లేదు, జాబ్ చేద్దామంటే. అట్లా మళ్ళీ ఆలోచించుకుంటూ కూర్చుంటే మీ అసంటలో ఒక మేడం మళ్ళీ పరిచయం అయింది. పరిచయం అయ్యి చిట్టీలు పెట్టుకోరాదు అక్క అన్నది. నా చదువే లేదు సంజయ్ లేదంటే చిట్టీలు ఎట్లా పెట్టనంటే, ఎందుకు నేను నేర్పిస్తా, నేను ఆల్రెడీ చేస్తున్నా కదా, మన ఇద్దరం కలిసి పెట్టుకుందాం అన్నది. ఇదేందో బాగానే ఉంది, ఇంట్లో చికాకు లేదు కదా, బయట అందరినీ పరిచయం చేసుకొని పైసలు తెచ్చి చిట్టీలు పెట్టేదే కదా. ఆల్రెడీ నేను సిటీకి వచ్చి తొంభై ఆరులో వచ్చిన కనుక ఇరవై ఒకటిలో చిట్టి స్టార్ట్ చేసిన కనుక ఐదు ఆరు ఏళ్ళ వరకు మా చుట్టాలు ఆ కాలనీ ఫ్రెండ్షిప్ కొంచెం పరిచయం అయ్యారు నాకు. ఇదేందో బాగానే ఉంది కదా సర్లే అక్క అని ఇద్దరం కలిసి నువ్వు పది మంది నేను పది మంది, నువ్వు ఒక నెల ఎత్తుకోవాలి నేను ఒక నెల ఎత్తుకుంటా, దీనికి రెండు వేలు, ఫోర్ పర్సెంట్ అయితే రెండు వేలు కమిషన్ ఉంటుంది, నీకో వెయ్యి నాకో వెయ్యి అన్నది. ఇదేందో బాగానే ఉంది కదా అని ఇక చిట్టీలో దిగిన. ఇక మనకి ఎట్లుంటుంది ఆశ, ఒక చిట్టి అయింది, రెండు చిట్టీలు అయినాయి, మూడు చిట్టీలు అయినాయి, నాలుగు చిట్టీలు అయినాయి, ఇద్దరం కలిసి ఇట్లనే. లాస్ట్ రెండు వేల మూడుకి వచ్చేసరికి ఏం చేసింది, నా చిట్టీలో నాలుగు చిట్టీలలో నాలుగులో ఎనిమిది, ఎనిమిది యాభైలో నాలుగు లక్షలు నాకు అందరు ముంచిరని ఆమె ఎత్తేసింది. నేను ఆమెకు అన్నీ సరిగా ఇచ్చిన, నా చిట్టీల వరకు నాకు అందరు చెయ్యి ఇచ్చిండ్రని. ఇక ఎట్లుండో చూడండి, ఇక జీవితం అసలు మాకేం లేదు, భర్తకు చెప్పలే, పిల్లలకు చెప్పలే, ఇక మానసికంగా బాగా బాధపడుతున్నా పడుతున్నా. ఎట్లా చేయాలి, నాకు లోపల ఏం ఉద్దేశం ఉంది, వాళ్ళకైతే ఎక్కొట్టొద్దు ఎగ్గొట్టొద్దు, నాలుగు ఇండ్లు పాస్ పని చేసినా నేను తీర్పాలి. చిన్నప్పుడు మా పెద్దమ్మ అంటుంటే విన్నది, బిడ్డ ఎవరికి రుణం ఉండొద్దు, అది కర్మ కర్మ అంటాను, కానీ ఆ కర్మ ఎట్లా పోతే అప్పుడు తెలవలే. అట్లా నాకు ఆ ఉద్దేశం మాత్రం లోపల ఉన్నది, నాలుగేళ్ళు పాస్ పని చేసినా అప్పు తీర్పాలని లోపల ఒక బలంగా సంకల్పం ఉన్నది. ఇక అట్లా అందరు వచ్చి ఇక మా సైడు చెప్పలే, పిల్లలకు చెప్పలే, ఇంకా మైండ్లో పెట్టుకొని పెట్టుకొని నాకు ఆరోగ్యం ఖరాబ్ అయింది. ఇక ఖరాబ్ అయితే ఊరుకోరు కదా ఇంట్లో, ఇవన్నీ వాళ్ళకి చెప్పలేదు. అమ్మకి ఏమైందని ఇక కామినీ హాస్పిటల్ తీసుకుపోయి అన్ని టెస్టులు చేయించారు. ఈమెకు మానసిక బాధ ఉంది, ఏ రోగం లేదు, అన్ని రిపోర్ట్లు మంచిగానే ఉన్నాయి అన్నారు. వాళ్ళకి చెప్పలే కదా నేను, ఏంది మా అమ్మకి ఏం మానసిక బాధ, మేము తెస్తున్నాం, మా అమ్మ వండి పెడుతుంది అనుకుంటుర్రు. ఇక అట్లా తర్వాత అప్పటిదాకా కూడా నేను చెప్పలే. చెప్తే వాళ్ళు తండ్రి కోపం ఇట్లా కోపస్తుడాయే, అమ్మ ఇవన్నీ అప్పులు ఎట్లా తీరుతుంది, వాళ్ళు బయటికి పోతే టెన్షన్ పడితే నా కొడుకులు ఎట్లా పోయి నిమ్మలంగా ఇంటికి వస్తారో రాదో ఇలా ఆలోచనలు పెట్టుకొని వాళ్ళకేమన్నా అయితే మళ్ళీ నాకే కష్టం కదా అని పిల్లలకు భర్త చెప్పకుండా అట్లా మెయింటైన్ చేసిన. పక్కకు కాలనీలో మా తా పెదనాయన కొడుకు నాగన్న అని ఉంటాడు. ఇక వాని దగ్గరికి పోయి ఇక బొవ్వుని ఏడ్చిన, తమ్మి ఇట్లుంది నా పరిస్థితి, వాళ్ళు ఫోన్లు చేస్తుండ్రు ఎట్లా పైసలని, నేనేం చేయాలి, బావ కిరకలేదు, తన నా పిల్లలకు చెప్పలేదు తమ్మి అంటే, ఇక నీకు వచ్చేటి ఎన్ని నువ్వు ఇచ్చేది ఎంత ఉందని అన్ని కాగితం రాసిండు మా తమ్ముడు. మా తమ్ముడు అందరిని పిలిపించిండు, మాకు ఇవ్వకపోయినా నేను ఇస్తా, మా సొంత ఇల్లు ఉంది, వాళ్ళు నమ్ముతారు కదా, నాకు ఇల్లు లేదు కదా. మా తమ్ముడు నాకు అభయం ఇచ్చిండు, వాళ్ళకి ఇచ్చిండు. ఇక సరే అది బాగానే ఉంది, ఇక మరి ఎట్లా తీర్పాలి మళ్ళీ అని మా తమ్ముడు ఏం చేసిండు, వాని చిట్టీలు అసలు అలవాటే లేదు, నా గురించి మా అక్క ఎట్లా తీరుతుందని, అక్క మళ్ళీ మన ఇద్దరం కలిసి మన చిట్టీలు పెడదాం, మంచి నెంబర్లు ఉన్నాయి కదా, నువ్వు నేను కలిసి పెడదామని మా తమ్ముడు నేను కలిసి మళ్ళీ పెట్టినాం. ఈమె తిరగంగా తిరగంగా రెండు సంవత్సరాలకు నాలుగు లక్షలకు రెండు లక్షలున్నర ఇచ్చింది. మా తమ్మునితోటి మళ్ళీ పార్ట్నర్ చేస్తే మళ్ళీ నేను సంపాదించిన ఆరు లక్షలు, ఆ ఎనిమిది లక్షలు బయట గిట్టిన నీ దగ్గర రెండు లక్షలు, వాళ్ళ దగ్గర రెండు లక్షలు తెచ్చి రెండు రూపాయలు తెచ్చి మూడు రూపాయలన్నర తెచ్చి రెండు, అట్లా ఓ పది లక్షలు తెచ్చి అట్లా చేసి ఇట్లా చేసి అన్నీ అప్పు తీర్పేసుకున్నా. తీర్పేసుకున్నా కానీ ఇంకా కొన్ని పోయినాయి కదా, లక్షన్నర పోయినాయి కదా అని బాధ ఉంటుంది.
అప్పుడు ఇక నా బాధ చూసి అప్పుడు ఏం చేస్తాం, మామూలుగా పూజలు పునస్కారాలు అయ్యగారి దగ్గర పోయి ఇట్లా మా ఆయన ఏం చేస్తాను లేడు, ఏం చేయాలి, నలుగురు పిల్లల్ని తీసుకొని హైదరాబాద్కి వచ్చినాం, ఆయన తిని కూర్చుంటాడు, ఎట్లా ఏం చేయాలంటే ఆయనకు శని ఉందమ్మా, శని పూజ చేయాలన్నాడు. పోయి చెప్తే ఆయన శని పూజ లేదు, నాకు ఏ పూజ లేదు, నీకేమైనా పడితే నువ్వు చేసుకో, నాకు ఏ పూజ లేదు అని అన్నాడు. అన్నప్పుడు ఏం చేయాలి, ఆయన మళ్ళీ అయ్యగారి దగ్గర పోయి మా ఆయన రావట్లేదు గురువు అంటే, సార్ అంటే, అమ్మ ఆయన పేరు మీద నువ్వైనా చేయించు అన్నాడు. చేస్తే బాగుంటుందేమో అని చేయించిన. అవి నవరాత్రులు నవగ్రహాలు ఉంటాయి కదా, ఇక కందులు ఉలువలు శనగలు, ఇక మనం మామూలుగా ఏం చేస్తాం, పరిస్థితి బాగాలేనప్పుడు ఆ పూజలు చేస్తే మంచిగా అయిద్దేమో అని ఉంటుంది కదా మన లోపల. ఇంకా అన్ని పూజలు నాకు మంచిగా లేదని ఆయనకు మంచిగా లేదని అన్నీ చేసినాం. అన్నీ చేసినాక కూడా అట్లే ఉంది. కాకపోతే చేసినాడు ఒక తృప్తి ఉంది కానీ మనకు పరిష్కారం ఏం దొరకట్లే. అప్పుడు నేను గురు పంతులను అడిగిన, ఆ పంతులు శేఖర్ పంతులు బాగా మాకు బాగా పరిచయం. ఏం పంతులు నువ్వే చెప్పినావు కదా పూజ చేస్తే బాగుంటుందని, మరి ఏం లేదంటే అప్పుడు కర్మ అంటాను. మరి కర్మ అయితే పైసలు లేని వాళ్ళకి ఇంకిన్ని పైసలు వదిలిచ్చుడే కానీ అంటే మరి అది చేసినాకనే కదా మరి కాకపోతే కర్మ అని చెప్తున్నా. కొందరికి అది అవుతుంది, ఆ పూజలు చేస్తే కొందరికి అవుతుంది, ఆయన వాళ్ళకి టైం మంచిగా ఉంటే నీకు కర్మే అన్నారు. ఇంక అప్పుడు ఏం చేయాలని ఏడ్చుకుంటే బాధపడుకుంటే ఇట్లనే ఉన్నా. ఉంటే అప్పుడు రెండు వేల ఏడులో మా అక్కయ్య బిడ్డ ఝాన్సీ నాకన్నా ముందు నుంచి ధ్యానం చేస్తుంది. చిన్నమ్మ ఒక ఇన్ని పూజలు పునస్కారాలు చేసినావు కదా, దీనికి పైసా ఖర్చు లేదు, ఒక ఫార్టీ వన్ డేస్ ధ్యానం చెయ్యి, చేసినాక నీకు మంచిగా అనిపిస్తే చెయ్యి, లేకపోతే ఊరుకో అన్నది. అప్పుడు మా ఇంటికి ఎదురుగా ఐమా మేడం అని ఉన్నది, ఐమా మేడానికి పరిచయం చేసింది. మన ఇంటికాడ అంతకుముందు మా అక్కయ్య బిడ్డ చేస్తే చేస్తున్నా కానీ మెడిటేషను మనం ఇంటికాడ ఒక్కరు చేస్తే ఎడ కుదురుతుంది, గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు కదా. ఆ రోజు మేడం కాడికి పోయి చేస్తే కొద్దిసేపు ఆలోచనలు వచ్చినాయి ఫస్ట్ రోజు అయినా కానీ తర్వాత రాలేదు. ఇక లేచినాక ఆ మేడం ఎట్లుంది ఆలి అంటే చాలా బాగుంది మేడం, నేను రోజు వస్తా అమ్మ చేసుకో, ఈ ధ్యానం వల్ల లాభాలు, ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని, ఇవన్నీ ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా నీకు ఫార్టీ వన్ డేస్లో నువ్వు నువ్వే తెలుసుకుంటావు, ఎవరు చెప్పేది కాదన్నది. నా బొంద నేనేం తెలుసుకుంటా, చదువులేదు సంజలేదు అనుకున్నా. చెప్తూ చెప్తుంటే ఇన్నా అయిపోయింది. ఆ మేడం చెప్పిందిగా రోగాలు పోతాయని. ఆ కాలనీలో నాకు ఇద్దరు ముగ్గురు పరిచయమైన వాళ్ళు ఉన్నారు. ఇక ఏమంటారు కదా కొత్త బిచ్చగాడు పొద్దారు కదా అని ఎమ్మటే పోయినా వాళ్ళకి చెప్పిన. నాకు మంచిగా అనిపించింది. ఒక పది నిమిషాలు శూన్యస్థితి వచ్చింది, ఆ ధైర్యం వచ్చింది, ఈరోజు చేయాలి, దీంట్లో ఏదో శక్తి ఉందని తెలుసుకున్నా. ఇక ఎమ్మటే వాళ్ళకి పోయినా రేపు పదకొండింటికి మా ఇంటికి రారి, ముగ్గురం కలిసి మేడం ఇంటికి పోదాం అన్నాం. తెల్లారే ఇద్దరిని వాళ్ళిద్దరు నేను ముగ్గురం కలిసి మేడం ఇంటికి పోయినాం. మూ ఆ మేడం ఇంటికి పదకొండింటికి పోయేది, పన్నెండు దాకా ధ్యానం చేపించేది. తర్వాత మీకు ఏమనిపించింది అని అడిగేది. చాలా బాగుంది మేడం, రోజు వస్తామన్నాం.
అట్లా పదిహేను రోజుల దాకా పోతూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాం. మళ్ళీ ఇంట్లో వచ్చి చేస్తున్నాం. ఆ మేడం ఏమన్నది, పిరమిడ్లో చేస్తే మూడింతల శక్తి అన్నది. అయితే నిర్మల అంటే పిరమిడ్ ఇప్పుడు ఉన్నది కదా, ఆ పిరమిడ్కి పోయి పిల్లల బాగా అప్పటికి రెండు వేల ఏడు ధ్యానంలోకి వచ్చేసరికి ఇద్దరు మ్యారేజ్లు అయినాయి. వాళ్ళు బయట రూమ్ చేసుకొని వాళ్ళు ఉంటున్నారు. ఇంక ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళకు వండి పెట్టి బాక్సులు కట్టి నేను మళ్ళీ ఇక్కడ చేసేదాన్ని, మళ్ళీ పిరమిడ్లో పోయి పిరమిడ్లో రెండు మూడు గంటలు చేసేదాన్ని. నాకు ఇక అట్లా పదిహేను రోజులకే చేస్తుంటే ఏమొచ్చింది, మన సరస్వతి దేవి వచ్చి నా చేతిలో వీణ పెట్టి ప్రపంచం వెళ్తామని వచ్చింది. అవి ఏందమ్మా ఇన్నాళ్ళ నుంచి దేవుడు పూజ చేస్తే ఒక్క దేవుడు అవుపడలే, ఈ సరస్వతి ఏంది అసలు అవుపడు ఏంది అసలు, నేను మాయ కళ అని అట్నే ఉంటుంది కదా, మనకు తెలియదు కదా కొత్తగా వచ్చిన అని. ఆ మేడానికి ఏంది మే ఆలియా ఇవాళ నీ ముఖం నవ్వుతాను ఏమనిపించింది ధ్యానంలా అన్నది. ఇట్లా సరస్వతి దేవి వీణ చేతిలో పెట్టి ప్రపంచం వెళ్తామని వచ్చింది మేడం, దీనికి అసలు ఆన్సర్ ఏంది, నాకు చదివే లేదు, నేనేం ప్రపంచం వెళ్తా మేడం అంటే, అలా అనుకోద్దు ఆలియా, ఈ ధ్యానంలో మీకు ఇక్కడ థర్డ్ I open అయింది, రేపు ముందు ముందు నువ్వు ధ్యానం చెప్తావు ఏమో, ఆ అమ్మవారు నీకు ముందే మెసేజ్ ఇచ్చింది అన్నది. ఆ చెప్తుంటే అట్లే ఊకున్నా, నాకు తెలియదు కదా, చెప్తుంటే వింటాం కానీ మనం చెప్పేదాకా మనకు తెలియదు కదా, ఏమో గట్టినే అంటది అనుకున్నా, అట్లే చేసుకుంటూ అయితే పోతున్నా. మళ్ళా నిర్మల అంటే పిరమిడ్లో ధ్యానం చేసేటప్పుడు ఏమైంది, మాస్టర్లు సీనియర్ మాస్టర్లు ఏమంటారు మనకు ధ్యానం చేసేటప్పుడు, అసలు నేను ఎవరిని, నేను ఎందుకు వచ్చిన ఈ భూమి మీద, నా పర్పస్ ఏందని ప్రశ్న వేసుకొని అడిగి ధ్యానంలో కూర్చోమంటారు. ఎవరికంటే మన ఆత్మతోటి చెప్పుకోవాలంటారు. అయితే నేను అట్లా రోజు అనుకుంటే అనుకుంటే కూర్చున్నా. ఒకరోజు ఏమొచ్చింది, ఆత్మ ఆత్మ అని వచ్చింది. ఆత్మ అంటే ఎలా ఉంటుందని మళ్ళీ ప్రశ్న వేసుకున్నా ధ్యానంలో. వేసుకుంటే చిన్న జ్యోతిలాగా చూపించింది. అమ్మ ఇదేనా అసలు ఆత్మ అంటే, పరమాత్మ అంటే మనలోనే ఉన్నదా, ఇన్ని రోజు మనం బయట ఎత్తుక్కున్నాం అనుకున్నా. ఇక నాకు చాలా ఆనందం అనిపించింది. అక్కడో మెసేజ్ వచ్చింది, ఇక్కడో మెసేజ్ వచ్చింది. మళ్ళీ రోజు కూర్చుంటే నా శరీరం నాకే ఎదురుగా కనిపించింది నిర్మల అంటే పిరిమిల. ఆ నిర్మల అమ్మకి చెప్తే అమ్మ ఒకటే సంతోషపడ్డది, ఆలే నువ్వు నెల రోజులు కాలే బాగా పట్టు పడుతున్నావు, పట్టు పట్టరాదు, పట్టు విడవరాదు, పట్టు విడుచుడ కంటే పడి చచ్చుడు మేలయ్యా విశ్వదాభిరామ అన్నట్టు నువ్వు బాగా బిడియ పట్టు పట్టినావు, నెల రోజులకే నీకు మంచి అనుభవాలు వస్తున్నాయి ఆలే అంటే, అవును మేడం అంటే ఇట్లే వస్తాయి అన్నది. అప్పుడు నేను ఆయమ మేడంతో నేను అన్నా, గురువు గారిని చూడాలి నేను, ఒకసారి మీరు వెళ్ళినప్పుడు గురువు గారి దగ్గర తీసుకుపో అని ఆయమ మేడంతో అన్నా. సరే అన్నది. నేను అన్నాక మళ్ళీ రెండు మూడు రోజులకు ఎక్కడో క్లాస్ అవుతుందమ్మా వస్తావా అన్నది. వస్తానన్న. ఆ లోపు నేను ఏం చేసుకున్నా అంటే, బయట ఇందరి గురువులు ఉన్నారు, ఎవరిని నమ్మలే, ఎన్నో తిరిగినాం కదా ఇన్ని రోజు కలికి భగవాన్ అని రాజమాత అని అన్నీ తిరిగినాం, అన్నీ మనం పైసలు వదులుతానే కానీ ఎవరు మనకి టూబ్ పెడతారని నాకు పత్రిసారిని కూడా నమ్మలే ఫస్ట్. నమ్మకుంటే ఏం చేసినా నాకు నేనే ప్రశ్న వేసుకొని కూర్చున్నా. వీళ్ళు అంటారు కదా ఏది నీకే నీ లోపటి నుంచి అంతరాత్మ చెప్తుంది అంటారు కనుక ప్రశ్న వేసుకొని కూర్చున్నా. అసలు నీ గురువు నాకు సరైన గురువు అయితేనే నేను ఆ గురువుతోటి ధ్యానం చేస్తా, ఆ గురువు గారిని కలుస్తా అనుకున్నా. అనుకోని ధ్యానంలో కూర్చుంటే తండ్రి విశ్వరూపం కనిపించింది నాకు. అమ్మ నాకు ఈ తండ్రే నాకు అసలైన గురువు, ఈ తండ్రి నేను తొలి శ్వాస వరకు వదిలిపెట్టాను అని ఇక నేను అప్పటి నుంచి ఇక బాగా ధ్యానం చేస్తున్నా. ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళిన ఆ గురువుగారు చెప్తుంటే ఒక్కొక్క మాటలు నాకే చెప్తున్నట్టు అని అనిపించేది. ఏం చెప్పేదంటే, నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు అన్నాడు. మనం చదువుకోలేదా, బయట తిరగనైతేనే, పల్లెటూరులో పుట్టిందానైతేనే, నీ వాస్తవానికి నువ్వు అన్నదానికి కూడా నాకు అర్థం తెలియదు. ఫస్ట్లో ఓ నెల రెండు నెలల దాకా. అప్పుడు ఆయమ మేడాన్ని అడిగిన, గురువు గారు నీ వాస్తవానికి నువ్వే అంటుండు, దానికి అర్థం ఏంటి మేడం అని నేను అన్నా. ఏం లేదు ఆలియా, నువ్వు ఇప్పుడు ఈ జన్మ తీసుకున్నావు కదా, ఇది పూర్వజన్మది, ఈ జన్మ మనం అనుభవిస్తున్నాం. పూర్వజన్మలో మనం చేసుకున్న పాపాలు మనకు తెలియవు కదా, ఇప్పుడు ధ్యానంలోకి వచ్చినాకనే కదా ఆత్మ అంటే ఏంది, కర్మ అంటే ఏంది అని తెలుసుకుంటున్నావు. ఇప్పట్లాగానే పూర్వజన్మకు నువ్వు జన్మ తీసుకొని భూమి మీదకి వచ్చినావు. అప్పుడు ఈ సరిగ్గా నీ భర్తతోటి, నీ పిల్లలతోటి, మీ అత్తమామతోటి అప్పుడు ఏం నువ్వు సంసారం కరెక్ట్ చేయలేదు, అందుకనే మళ్ళీ వెళ్ళిపోయినావు. వెళ్ళిపోయినాక మళ్ళీ మనకు ఆకాశ రికార్డు మనకి.